సామెతలు 27వ అధ్యాయము 12వ వచనము. బుద్ధిమంతుడు అపాయము వచ్చుట చూచి దాగును, జ్ఞానము లేని వారు యోచింపక ఆపదలు పడుదురు. మీరు ఎప్పుడైనా జిరాఫీని గమనించారా? దానికి ఎత్తైన శరీరం మాత్రమే కాదండి, ఎత్తైన దృష్టి కూడా ఉంటుంది. జిరాఫీ తల ఎత్తులో ఉంటుంది కాబట్టి దాని కన్నులు దూరంలో ఉన్న ప్రమాదాన్ని ముందుగానే గుర్తిస్తాయి. ప్రమాదాన్ని చూచినప్పుడు అది చూస్తూ నిలబడదు, కానీ సురక్షితమైన చోటుకు అది కదులుతుంది. ఇటువంటి గుణమునే దేవుడు మనలో కోరుకుంటున్నాడు. మన జీవితంలో వచ్చే అపాయాలను, ప్రమాదాలను పరిశీలించి ముందుగానే దాగగల బుద్ధి, వివేకం మనలో ఉండాలి అని. కానీ ఆ బుద్ధి, ఆ జ్ఞానము మన నుండి పుట్టదు. అవి యేసుక్రీస్తు ప్రభువు వారిలో దాగి ఉన్నాయి. కొలసీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 3వ వచనంలో బుద్ధి జ్ఞానముల సర్వసంపదలు ఆయన యందే గుప్తములో ఉన్నవి అని పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. బుద్ధి జ్ఞానములను పరిశుద్ధ గ్రంథము విలువైన సంపదలతో పోలుస్తుంది. ఆయన యందే అని అంటే క్రీస్తులో బుద్ధియు జ్ఞానమునకు సంబంధించిన సమస్త నిధులు దాగి ఉన్నవి అని ఇక్కడ ఈ వాక్యం యొక్క భావం. బుద్ధి, వివేకం, జ్ఞానం ఇవన్నీ కూడా యేసుక్రీస్తులోనే, ఆయన ఆత్మలోనే దాగి ఉన్నాయి. మనకు నిజమైన జ్ఞానం, బుద్ధి, వివేకం కావాలంటే అవి దేవునిలో మాత్రమే లభిస్తాయి. క్రీస్తులో ఉన్న బుద్ధి ఆయన ఆత్మ, పరిశుద్ధాత్మ ద్వారా మనకు లభిస్తుంది. మనలో ఉన్న పరిశుద్ధాత్మ పరలోకం నుండి ఎత్తైన ఉన్నత స్థలములో నుండి వచ్చిన ఆత్మ ఇది. ఇది ముందుగానే మనల్ని హెచ్చరిస్తుంది, ప్రమాదాన్ని చూపిస్తుంది, దాగమని నేర్పుతుంది. దాగుకోవటం, మనల్ని మనం భద్రపరచుకోవటం అనేది ఇది భయం కాదు, భయంతో చేసేది కాదు. అది బుద్ధిమంతుల, బుద్ధి కలిగిన వారి వివేకం. జ్ఞానము లేని వారు మాత్రం ఆలోచించకుండానే ఏది సత్యము అన్న విషయమును పరిశీలించకుండానే ముందుకు సాగుతారు. ఇది అజ్ఞానం. కాబట్టి మనం ఎత్తైన దృష్టితో జాగ్రత్తతో నడవాలి. జిరాఫీలాగా ఎత్తైన దృష్టితో చూడగల ఆత్మ సంబంధమైన బుద్ధి, జ్ఞానము అనే సంపద కలిగిన క్రీస్తు యేసు ప్రభు వారిలో ఉన్న విశ్వాసులముగా మనము మారాలి, జీవించాలి. ఒక సంవత్సరము, అది డిసెంబర్ 23, 23వ తారీఖు, ఆ రోజు రాత్రి సమయంలో, ఆ రాత్రి సమయంలో నేను నిద్రిస్తూ ఉన్నాను. అప్పుడు నాకు ఒక కల వచ్చింది. అది ఏమిటంటే, నేను అనుకోకుండా ఒక పెద్ద గోతిలో పడిపోతున్నాను. నేను అలా పడిపోతూ అనుకుంటున్నాను ఏమని అంటే, ఇప్పుడు నన్ను ఎవరు చూస్తారు, నేను ఎంత అరిచినా నా అరుపులు ఎవరికి వినపడవు కదా అని నా మనసులో నేను అనుకుంటూ ఆ గోతిలోకి పడిపోతున్నాను. అంతే, నాకు మెలకువ వచ్చేసిందండి.
నాకు మెలకువ వచ్చిన ఆ ఒక్క క్షణం నేను అలా నా బెడ్ మీద పడుకొని నాకు వచ్చిన కలను గురించి పరిశీలిస్తూ వచ్చాను. వెంటనే నాకు దావీదు వ్రాసిన కీర్తనలు 30వ అధ్యాయము 3వ వచనంలో ఉన్న యెహోవా పాతాళంలో నుండి నా ప్రాణమును లేవతీసితివి, నేను గోతిలోనికి దిగకుండా నీవు నన్ను బ్రతికించితివి అన్న వచనము నాకు జ్ఞాపకం వచ్చింది. గోతిలోనికి వెళ్ళిపోయే ఈ పరిస్థితి గురించి ఇంకా నేను క్లియర్గా అర్థం చేసుకోవాలని అనుకొని యూట్యూబ్లో దానికి సంబంధించిన వర్తమానాలను నేను తెల్లవారినాక వెతికాను. ఒక 3 రోజుల తర్వాత నేనెప్పుడు చూడని ఒక దైవజనుని వర్తమానము నాకు కనపడింది. అందులో సారాంశమంతా నేను విన్న తర్వాత నాకు అర్థమైంది, గోతిలోకి వెళ్ళటం అంటే కీడు అని. అయినా దేవుణ్ణి మనము ప్రార్థించినప్పుడు దేవుడు అందులో నుంచి మనలను బయటికి రప్పిస్తాడు అని ఆ వర్తమానం నేను విన్న తర్వాత నేను ఏం చేయాలి అన్నది అప్పుడు నాకు అర్థమైంది. చూడండి, ఎప్పుడో చదివిన నా సమస్యకు తగిన నా సమస్యను పరిష్కరించుకునే జ్ఞానాన్ని బుద్ధిని కలుగజేసే ఈ వాక్యమును ఆ సమయంలో నాకు జ్ఞాపకం చేసినది ఎవరు అనంటే నాలో ఉన్న పరిశుద్ధాత్మ. అందుకే చూడండి, యోహాను సువార్త 14వ అధ్యాయము 26వ వచనంలో ఇలా వ్రాయబడి ఉంది, ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపు పరిశుద్ధాత్మ లేక ఉత్తరవాది సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నింటినీ మీకు జ్ఞాపకం చేయను. ఇటువంటి పరిశుద్ధాత్మను నేను కలిగి ఉన్నాను కాబట్టి అప్పుడు నాకు వెంటనే అర్థమైంది నాకు ఏదో కీడు రాబోతుంది అని. అది నాకు అర్థమైన మరుక్షణం నుంచి నేను దేవుణ్ణి ప్రార్థించడం మొదలుపెట్టాను. ఆ క్షణం నుంచి కూర్చున్నా, నించున్నా, ఏది చేస్తున్నా కూడా దేవుణ్ణి అడుగుతూ వచ్చాను. ఆ December 31 night నేను వాగ్దానం తీసుకున్నాను. అప్పుడు నాకు వచ్చిన వాగ్దానము కీర్తనలు 31వ అధ్యాయము 23వ వచనము, యెహోవా విశ్వాసులను కాపాడును. ఆ సంవత్సరం నేను దేవునిలో దేవుడిచ్చిన వాగ్దానంలో దాగి ఉన్నాను కాబట్టి నాకు కీడు అనేది కలగకుండా నేను అప్పటి వరకు కూడా దేవుడిచ్చిన కృపలో సజీవంగా ఉన్నాను. చూసారా, నాకు కీడు కలుగుతుంది అని ఒక్క కల ద్వారా సూచన అనేది బయలుపరచబడినప్పుడు బుద్ధి జ్ఞానము అనే దేవుని సంపదను ఇవి కలిగిన దేవుణ్ణి నేను ఎలా ఆశ్రయించానో, ఎలా కీడు నుండి బయటపడ్డానో మీకు అర్థమైందా? ఇప్పుడు మీరు ఒక్కసారి పరిశీలించుకోండి. ప్రమాద సంకేతాలను దేవుడు మీకు చూపిస్తున్నప్పుడు మీరు దేవునిలో దాగి ఉంటున్నారా, లేక వాటిని పట్టించుకోకుండా ముందుకు సాగుతున్నారా? ఒక వ్యక్తి కొద్ది రోజుల వ్యవధిలో రెండుసార్లు ప్రమాదం నుండి అద్భుతంగా తప్పించుకున్నారు. అయితే అటువంటి ప్రమాదమే మూడవసారి జరిగినప్పుడు ఆ వ్యక్తి తాను తన ప్రాణాలను కోల్పోయారు. అంతకుముందు రెండుసార్లు తనకి జరిగిన అటువంటి ప్రమాదం అది తనకు వచ్చిన హెచ్చరిక అని తాను గ్రహించలేకపోయారు. దీని నుండి మనకు స్పష్టమయ్యేది ఏమిటంటే, ప్రమాదాలు సంభవించే ముందు మనకు ఏదో ఒక రూపంలో సూచనలు కనపడుతూ ఉంటాయి. పాత నిబంధన కాలం ఆ సమయంలో దేవుడు నేరుగా ప్రజలతో మాట్లాడకుండా మోషే, యెషయా, యిర్మీయా, ఆమోసు, దానియేలు మొదలైన ప్రవక్తల ద్వారా మాట్లాడేవాడు. ఆమోసు 3వ అధ్యాయము 7వ వచనం. తన సేవకులైన ప్రవక్తలకు తాను సంకల్పించిన దానిని బయలుపరచకుండా ప్రభువైన యెహోవా ఏమీ చేయడు. కాబట్టి ఆ కాలంలో దేవుడు ఏ పని చేయాలన్నా ముందుగా తన ప్రవక్తలకు తెలియజేసి వారిని ప్రజలకు హెచ్చరికలు చెప్పడానికి పంపేవాడు. అందువల్ల ఈ వాక్యం నేరుగా ప్రవక్తల గురించి చెప్పింది. కానీ ఈ సూత్రం ఈరోజు కూడా మనకు వర్తిస్తుంది. పాత నిబంధనలో దేవుడు ప్రవక్తలకు తెలియజేసేవాడు. నూతన నిబంధనలో దేవుడు తన ఆత్మ ద్వారా ప్రతి విశ్వాసికి తెలియజేస్తున్నాడు. కాబట్టి దేవుడు ఏదైనా చేయబోతున్నప్పుడు తన పిల్లలకు, అంటే మీకు నాకు కూడా దేవుని ఆత్మ ద్వారా హెచ్చరికలు, సూచనలు, శాంతి లేదా అసౌకర్యం రూపంలో తెలియజేస్తాడు. అంటే ఆమోసు 3వ అధ్యాయము 7వ వచనంలోని సూత్రం ఇప్పుడు కూడా సత్యమే. ఈరోజు ఆయన తన ఆత్మ ద్వారా ప్రతి విశ్వాసిని హెచ్చరిస్తున్నాడు. అంటే ఇప్పుడు దేవుడు ఒకే ప్రవక్త ద్వారా మాత్రమే కాదు, కానీ ప్రతి విశ్వాసి హృదయంలోని ఆత్మ ద్వారా మాట్లాడుతున్నాడు. దేవుడు ప్రేమగల తండ్రి. తన పిల్లలు ప్రమాదంలో పడకముందే అవసరమైతే మనకు ఒక వాక్యం ద్వారా, ఒక కళ ద్వారా, మన మనస్సాక్షి ద్వారా లేదా మన చుట్టూ జరిగే సంఘటనల ద్వారా దేవుడు హెచ్చరిస్తాడు. మన బాధ్యత ఏమిటంటే ఆ చిన్న సంకేతాలను నిర్లక్ష్యం చేయకుండా దేవుని సన్నిధిలో వాటిని గుర్తించి దేవునిలో మనం దాగిపోవటమే. అప్పుడు మనం చేసే అంటే అటువంటి సంకేతాలు వచ్చే ఆ సమయంలో మనము చేసే మన ప్రార్థన రోజుకు ఒకసారి చాలు అనే స్థాయిలో కాకుండా ఆపకుండా ఊపిరి పీల్చడం మనకు ఎంత అవసరమో ఆ సమయంలో ప్రార్థన చేయటం కూడా, దేవునితో మనము ప్రార్థనతో సహవాసం కలిగి ఉండటం కూడా మనకు అంతే అవసరమైనదిగా ఉండాలి. అప్పుడే ప్రతి ప్రమాదమును మనము దాటగలము. ఇప్పుడు చెప్పండి, ప్రమాదాన్ని పసిగట్టే జిరాఫీ యొక్క జాగ్రత్త, అపాయం వచ్చినప్పుడు తప్పించుకునే దానికున్న వివేకం, ఈ రెండు మీలో ఉన్నాయా? లేవని మీకు అనిపిస్తే ఈ ప్రార్థనతో ఏకీభవించి ఆమేన్ అని చెప్పండి. ప్రార్థన. ప్రియమైన మా పరలోకపు తండ్రి, బుద్ధి జ్ఞానము సర్వసంపదలు గుప్తమై ఉన్న క్రీస్తు యేసు ప్రభు వారి ఆత్మను, పరిశుద్ధాత్మను మాకు ఇచ్చినందుకు మీకు వందనాలు దేవా. జిరాఫీ లాంటి ఎత్తైన దృష్టిని, ఉన్నతమైన ఆత్మీయ పరిశీలనను నాకు ఇవ్వమని ప్రార్థిస్తున్నాను. నా జీవితంలోకి, నా కుటుంబంలోకి, నా సమాజంలోకి నేను ఏ విషయంలో బాధ్యతను కలిగి ఉన్నానో దాని విషయంలో వస్తున్న ప్రమాదాన్ని ముందుగానే గుర్తించి మీలో దాగి ఉండే కృపను, బుద్ధి జ్ఞానమును నాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. ఆత్మయు జీవమునై ఉన్న మీ వాక్యములో దాగి ఉన్న బుద్ధి జ్ఞానముల చేత మీరు నన్ను నింపండి. నా మనసుకు జ్ఞానమును, నా ఆత్మకు బుద్ధిని మీరే ప్రసాదించండి. నాకు తెలిసిన వాక్యాన్ని ఆచరించే ఆత్మబలాన్ని, మీరు చూపించే మార్గంలో నడిచే వివేకాన్ని నాకు ఇవ్వమని క్రీస్తు యేసు ప్రభువు వారి పరిశుద్ధమైన నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.